సోషల్ మీడియా పట్ల మహిళలు అప్రమత్తంగా ఉండాలన్న సీఎం రేవంత్ రెడ్డి, చిన్నారులపై లైంగిక హింస ఏ రూపంలో ఉన్నా ఖండించాలని పిలుపు. ప్రజాభవన్లో మహిళా శక్తి సంబురాలు, మహిళా సంఘాల రాబడిని పెంచేలా మరిన్ని పథకాల్ని ప్రవేశపెడతామన్న భట్టి విక్రమార్క, మహిళలకు 5,000 ఈవీ ఆటోల్నిచ్చే యోచనలో ఉన్నామన్న మంత్రి పొన్నం ప్రభాకర్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన రామచంద్రరావు సీఎంకు బహిరంగ లేఖ, 600 రోజులైనా హామీలు అమలు చేయలేదని విమర్శ. వయోధికులైన కళాకారులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందన్న మంత్రి జూపల్లి, అర్హులైన కళాకారులకు పింఛన్లతో పాటు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ. కాంగ్రెస్ పాలనలో నీళ్లు ఆంధ్రాకు, నిధులు ఢిల్లీకి మళ్లుతున్నాయన్న కేటీఆర్, రైతు సంక్షేమంపై చర్చకు బీఆర్ఎస్ సిద్ధంగా ఉందని వెల్లడి. 5 దేశాల పర్యటనలో భాగంగా అర్జెంటీనా చేరుకున్న ప్రధాని, బ్యూనస్లో మోదీకి ఘన స్వాగతం పలికిన ప్రవాస భారతీయులు. ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో నిలకడగా ఆడుతున్న టీమిండియా, లంచ్ విరామ సమయానికి 3 వికెట్ల నష్టానికి 177 పరుగులు, 350కి పైగా పరుగుల ఆధిక్యంలో భారత్. హైదరాబాద్లో భారీ వర్షం, రహదారులు జలమయం, ట్రాఫిక్ జామ్తో నగరవాసుల ఇక్కట్లు.